అక్క ఒకసారి Mouni ఫో కాన్ఫరెన్స్ పెట్టక్క.
ఎవరు మీరు? నాకెందుకు ఊరికే ఊరికే ఫోన్ చేస్తున్నారు?
కాదక్క, ఆమె చిన్న వయసు కదా, ఆమె పెళ్లి చేస్తా అని చెప్పి వాళ్ళ ఇంట్లో వాళ్ళు బలవంతంగా పెళ్లి చేస్తున్నారు. ఒక్కసారి ఆమెతో మాట్లాడిపి అక్క.
అయినా మీ ఇద్దరికి ఏం రిలేషన్? మీరిద్దరు ఏమవుతారని?
ఫోన్ చేసి మౌనికి ఏమంటే ఇస్తారు కదక్క, ఒక్కసారి మాట్లాడిపి.
ప్రజెంట్ అయితే ఆ పిల్ల నాతో మాట్లాడడం లేదు. నేనైతే కాన్ఫరెన్స్ పెట్టాను. నువ్వు నాకైతే కాల్ చేయొద్దు.
హలో Mouni,
మాట్లాడు Ravan లైన్లో ఉన్నాడు.
ఏందక్క నువ్వు ఫోన్ చేసి ఇంకోటి వాయిస్ వస్తుంది.
Mouni నేను రావాలను, నేను ఏడున్నావు Mouni?
నేనేంటుంటే నీకెందుకు నానా? నేను బయట బయట కూడా ప్రశాంతంగా ఉండనియారా మీరు?
ఏడుంటేంది Mouni? ఎందుకు Mouni నువ్వు నాతో మాట్లాడుకుంటే ఎవరితో మాట్లాడతావే?
కాలం చేసే గాయం మానేదారే.
Mouni నీకేమన్నా Mouni, నువ్వు వెళ్ళకే వెళ్ళకే, నేనున్నా, నన్ను ఎందుకు దూరం పెడుతున్నావు? ఒక మాట చెప్పు Mouni.
బయట వాళ్ళు నా గురించి ఎక్కి చెప్తున్నారంట, ఏమని, మీ పిల్ల అటు పోయి అట్లా అవుతుంది, ఇట్లా అవుతుంది, అట్లా అవుతుంది, ఇట్లా అవుతుంది అని. వాళ్ళు మా మమ్మీ వాళ్ళకి మా డాడీ వాళ్ళకి చెప్పేసరికి వాళ్ళు పెళ్లి సంబంధం కూడా మా ఇంట్లో తేలేరంట.
Mouni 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 ఏడు నువ్వు చెప్పి పెట్టే.
నాకు ఫోన్ చేసి నాకు ఫోన్ చేస్తున్నారు ఎందుకు? నేను మాట్లాడుతున్నా ఇప్పుడు తెలిసి ఏడికి అసలు వాళ్ళకి ఎట్లా తెలిసేమో నాకు ఆగు, నేను మెసేజ్ చేస్తా.
సరే ఏడు నువ్వు చెప్పి పెట్టే Mouni, ఏ ఊర్లో?
కనబడవా కనబడవా కన్నీరై మిగిలడతా.
హలో అక్క ఒకసారి Mouni ఫో కాన్ఫరెన్స్ పెట్టక్క.
హలో, ఎవరు మీరు? నాకెందుకు ఊరికే ఊరికే ఫోన్ చేస్తున్నారు?
Mouni నేను తెలి నేను రావనక్క, నువ్వు వీడియోస్ చూస్తుంటావు కదా, నేను రావనక్క.
చూసాను కానీ ఇప్పుడు నాకు ఎందుకు ఈ టైంలో ఫోన్ చేస్తున్నావు నువ్వు?
ఒక్కసారి ఆమె కాన్ఫిడెన్స్ పెట్టక్క, ఒక్కసారి మాట్లాడతాక్క, ప్రాబ్లం ఉందక్క ఆమె.
అసలు మీ ఇద్దరి మధ్యన ఏమైంది?
కాదక్క, ఆమె చిన్న వయసు కదా, ఆమె పెళ్లి చేస్తా అని చెప్పి వాళ్ళ ఇంట్లో వాళ్ళు బలవంతంగా పెళ్లి చేస్తున్నారు. ఒక్కసారి ఆమెతో మాట్లాడిపి అక్క.
అయినా మీ ఇద్దరికి ఏం రిలేషన్? మీరిద్దరు ఏమవుతారని?
ఆమె నా లవర్ అక్క.
లవర్ అయితే ఏంటి, ఇప్పుడు పెళ్లి చేసుకుంటుందిగా.
పెళ్ళి ఎందుకు చేసుకుంటుంది అక్క? నాతో లవ్ చేసింది ఆమె వేరే వాళ్ళకి ఎందుకు పెళ్లి చేసుకుంటుంది అక్క?
అయినా నీకెందుకు ఇప్పుడు?
అక్క ఒక్కసారి కాన్ఫిడెన్స్ పెట్టక్క, ఒక్కసారి ఆమెతో మాట్లాడితే ఇంకే.
నేను పెట్టను, నేను పెట్టను, మళ్ళీ నాకు ప్రాబ్లం వాళ్ళ ఇంట్లో తెలిస్తే అసలు.
అక్క నేను ఎవ్వరికి చెప్పానక్క, ఏం ప్రాబ్లం కాదు, ఒక్కసారి కాన్ఫిడెన్స్ పెట్టక్క.
వాళ్ళ మమ్మీ డాడీ అయితే చాలా స్ట్రిక్ట్. నేనైతే ఫోన్ చేయను అసలు.
ఒక్కసారి పెట్టక్క, నేనేమన్నా పిల్లతో ఒక మా రెండే రెండు మాటలు మాట్లాడతా అక్క, ప్లీజ్ అక్క. మూడు రోజుల నుంచి ఆమె నా ఫోన్ ఆన్సర్ చేస్తలేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. నేను ఎవరిని అడగాలి, ఏం చేయాలక్క?
అయినా నీకెందుకు?
నాకెందుకు కదక్క, నా ఆమె నా లవర్ అక్క. నాకెందుకంటే నేను లవ్ చేసుకున్న తర్వాత లవ్లు ఉన్నప్పుడు ఉన్నారు, మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత ఎవరంటే నేను ఏం ఆన్సర్ చెప్తా అక్క నేను ఎవరికి?
అయినా నీకు చెప్పకుండా ఆ పిల్ల ఎందుకు పోయింది? అయినా ఇప్పుడు నన్ను ఎందుకు అడుగుతున్నావు ఆ పిల్ల వెళ్ళిందని?
అక్క నీకాడ నంబర్ ఉంది అక్క, నీతో మాట్లాడుతుంది అట్లా వాళ్ళు ఎవరిదో ఒకరు వాళ్ళ మమ్మీ వాళ్ళు కాన్ఫిడెన్స్ ఫోన్ చేసి మౌనికి ఏమంటే ఇస్తారు కదా అక్క, ఒక్కసారి మాట్లాడు ప్లీజ్.
ప్రజెంట్ అయితే ఆ పిల్ల నాతో మాట్లాడట్లేదు. నేనైతే కాన్ఫరెన్స్ పెట్టాను. నువ్వు నాకైతే కాల్ చేయొద్దు.
వాళ్ళ ఇంట్లో వాళ్ళకి నువ్వు ఒక్కదానివే తెలుసు అక్క, ప్లీజ్ అక్క ఒక్కసారి ఆమె కాన్ఫిడెన్స్ పెట్టక్క. నేనేం మాట్లాడా సరే నువ్వైనా మాట్లాడు, నేను రెండే రెండు మాట్లాడతా, ఏడున్నావు అని అడుగుతా అంతే.
నే- నేను చేయను Ravan, ఊరికే నన్ను విసిగించకు.
అక్క ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు అక్క, ఒక్కసారి కాన్ఫిడెన్స్ పెట్టక్క, నీ కాలు మొక్కుతా అక్క, ప్లీజ్ అక్క.
సరే పెడతాను, కానీ ఎవరికైతే చెప్పకు.
సరే సరే
నాకు నీకు మధ్యలోనే ఉండాలి ఇది.
సరే అక్క, ఒక్కటి
అది తెలిస్తే నాకే ప్రాబ్లం అవుతుంది.
సరే అక్క ఒక్కసారి పెట్టక్క, నీకు ఏం ప్రాబ్లం కాకుండా నేను చూసుకుంటా.
ఓకే ఓకే పెడుతున్నా.
హలో అక్క.
హలో Mouni,
మాట్లాడు, Ravan లైన్ లో ఉన్నాడు.
ఏందక్క నువ్వు ఫోన్ చేసి ఇంకోటి వాయిస్ వస్తుంది.
Mouni నేను రావనున్నాను, ఏడున్నావు Mouni?
నేనేడుంటే నీకెందుకు నానా? నేను బయట బయట కూడా ప్రశాంతంగా ఉండనియారా మీరు?
ఏడుంటే ఏంది Mouni?
అక్క నువ్వేందక్క ఫోన్ చేసి వేరే వాళ్ళని కాన్ఫరెన్స్ కలుపుతావు నువ్వు?
నువ్వు
తను కలుపు కలుపు అంటే ఒక్కసారి కలిపా, చాలా రిక్వెస్ట్ చేస్తున్నాడు పాపం.
ఇప్పుడు సపోజ్ నా హిస్టరీ కనుక మా మమ్మీ వాళ్ళు తెలిసిపోతే ఇప్పుడు ఇద్దరు పరిస్థితి ఏంటి చెప్పు.
Mouni రెండే రెండు నాతో మాట్లాడే ప్లీజ్ Mouni, రెండు మాటలు మాట్లాడే
ఏం మాట్లాడాలి నాన్న? అక్కడ ఇంటి సైడు అక్కడ ప్రాబ్లం, ఇక్కడ మీ దగ్గర ఉండి నేను మిమ్మల్ని ఇస్తలేను, నా వల్ల కాదు. నేను ఎల్- వెళ్ళిపోయినా, నేను ఎక్కడున్నానో మీకు చెప్పను, నేను ఏం చేస్తున్నానో మీకు చెప్పను.
Mouni. ఏ Mouni అట్లా ఎట్లా మర్చిపోతావు Mouni నువ్వు?
మళ్ళీ ఆ,
నీకు అర్థమవుతుందా? నీ పాటికి నువ్వు వెళ్ళిపోతే నేను ఏమైపోతానే?
మరి నేను మర్చిపోలేదే, నేను ఎవరిని మర్చిపోలేదే. మరి నువ్వు ఆ?
మళ్ళీ ఏడికి పోయినావు?
మరి నువ్వన్నా మా ఇంట్లో నన్ను ఒప్పించు, మాట్లాడు.
ఏ Mouni నువ్వు నాకు ఆడుంటే నేను మాట్లాడతానే, నువ్వెందుకు పోయినావు Mouni?
ఇప్పుడు నేను వెళ్ళిపోయినా అని ఇప్పుడు నీకు మీకు ఫోన్ చేస్తున్నా, మా మమ్మీ వాళ్ళు మీకు ఏమైనా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆమె వాళ్ళ ఆమె వాళ్ళు ఏమనుకుంటారు, ఆమె ఎట్టో పోయినట్టుంది, ఆమె మాట్లాడి దగ్గరికి వస్తుందని అనుకుని మీకు ఫోన్ చేస్తారు. కొన్ని రోజులు ఆగి నేనే వస్తా ఇంటికి.
కాదు నువ్వు ఏడికి పోయినావు Mouni, నన్ను వదిలేసి నువ్వే
చెప్పా నేను ఎవరికి చెప్ప, మళ్ళీ నేను ఎందుకు చెప్పి ఎవరి దగ్గర లేను, ఎవరితో లేను, నేను ఒక్కదాన్నే ఉన్నా సింగిల్ గా. నేను వస్తా ఒక నాలుగైదు రోజుల తర్వాత.
ఎందుకు Mouni నువ్వు నాతో మాట్లాడుకుంటే ఎవరితో మాట్లాడతావే?
కాలం చేసే గాయం మానేదారే.
కొంచెం పరిస్థితులు బాగాలే నాన్న. ఇప్పుడు నా ఫోను మొత్తం మా మామూల దగ్గర, మా బాబాయ్ దగ్గర, మమ్మీ వాళ్ళ దగ్గర ఉంది. ఇప్పుడు ఏమైనా నీతో మాట్లాడింది కూడా వాళ్ళ దగ్గర రికార్డ్ పోతది, తర్వాత ఎందుకు ప్రాబ్లము.
నువ్వు ఎందుకు పోయినావు Mouni? నన్ను వదిలేసుకొని నువ్వు ఎందుకు పోయినావు? నీకు ఎవరిని అడిగిపోయినావు నువ్వు?
నేను వస్తా నాన్న, కొన్ని రోజులు, ఒక నాలుగైదు రోజులు నేను వస్తా.
నిన్ను ఎవరు పోమన్నారమ్మా? ఎందుకు పోయినావు నువ్వు Mouni అని అడుగుతున్నా నేను.
నేను నేను చెప్పిన ఆల్రెడీ నీ మధ్యలో చెప్తే మీ ఇద్దరు నాకు పంపలే, తిట్టిరు. అందుకే నేను చెప్పకుండా వచ్చేసా నైట్.
Mouni వాళ్ళు పెళ్లి చేసినారనుకో ఏమవుతుంది మీ ఇంట్లో చెప్పు.
నేనేం పెళ్లి చేసుకోనికి రాలేదు నాన్న, నేను లైఫ్ సెటిల్ చేసుకుందామని వచ్చిన బయటికి.
Mouni నా పైన ఒట్టేసి చెప్పు, మీ ఇంటికి ఈరోజు ఎవరు వచ్చి చూడలేరా నిన్ను?
నీ మీద ఒట్టు, నేను బయట ఉన్నా కావాలంటే నా లొకేషన్ నా లొకేషన్ నా లొకేషన్ పెడతా నాన్న, ఒకసారి చూడు.
అబద్ధాలు చెప్పకు Mouni, ఆడికి పోయినాక.
నేను ఇంటికాడ కూడా లేను, కొంచెం దూరంలో ఉన్న, ఒక టూ త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ దగ్గరలో ఉన్నా నేను.
ఎందుకంతనే నీకు ఎందుకంత నీకు ఎందుకంత ఇబ్బంది? నా కాడ కూడా ఇబ్బంది అవుతుంది నీకు.
నీ దగ్గర ఉంటే నువ్వు నన్ను చూసుకుంటావు నమ్మకం ఉంది, కానీ మా మమ్మీకి మా డాడీకి ఆ, అంటే పెళ్ళికి చ- ఒప్పిస్తావని నాకు తెలుసు కదా. ఒప్పి అంటే ఎట్లా చెప్పాలి Ravan, నీకు అర్థమైతలేదు. పెళ్లి క్యాన్సల్ చేయలే చేయడానికి అయితే నీ వల్ల కాదు కదా, ఎందుకంటే నువ్వు నీకు నాకు అంత చెప్పేంత ఇది లేదు.
Mouni నువ్వు నా కాడుంటే నేను ఏమైనా చేస్తానే, నువ్వు నా కాడుంటే చేస్తా కదనే.
ఆ? మరి అది నేను ఉన్నప్పుడు చెప్తే అయిపోతుండే కదా, నేను వెళ్ళ
Mouni నీకు ఏమన్నా Mouni, నువ్వు వెళ్ళకే వెళ్ళకే నేనున్నా, నన్ను ఎందుకు దూరం పెడుతున్నావు? ఒక మాట చెప్పు Mouni.
దూరం పెడతలే, నువ్వు కావాలనే నే- నువ్వు కావాలనే నేను దూరం పోతున్నా.
Mouni నా మనసు బాధ పెడుతున్నావు తెలుసా నీకు? ఫుల్ బాధ పెడుతున్నావు నాకు.
తిన్నావా?
చిన్నగా కాదు Mouni, ఒక్క ఫోన్ లేదు ఏం లేదు. మీ మమ్మీ వాళ్ళ కాడ లేనని చెప్తున్నావు, మళ్ళీ నా ఫోన్ ఆన్సర్ చేయడానికి ఏమవుతుంది?
లేను తనంటే ఇప్పుడు నీకు నువ్వే ఇప్పుడు నీ నీకు నువ్వు ఎవరికి ఫోన్ చేసినావో అక్కను అడుగు, నేను ఏడున్నానో తను చెప్తది.
నా ఫోన్ ఆన్సర్ చేయడానికి ఏమవుతుంది నీకు? నాతో మా
ఎందుకంటే నేను అన్ని చెప్తా కదా వాళ్ళకి. తనని అడుగు, ఆమె చెప్తది నేను ఏడున్నానో, ఏం చేస్తున్నానో, ఇంటికి పోయినానో ఇంటికి పోలేదో అడుగు. అడుగు, కాన్ఫరెన్స్ లోనే ఉంది కదా, అడుగు. చెప్పక్క,
నువ్వు మాట్లాడు Mouni. Mouni ఏడు నువ్వు
చెప్పక్క.
తనైతే ఇంట్లో లేదు Ravan, తనైతే బయట ఉంది.
అక్క
తనై తనే వస్తుందంట, నాకు కూడా చెప్పట్లేదు Ravan ఎక్కడుందో. తనైతే ఇంట్లో మాత్రం లేదని తెలుసు.
అక్క అక్క బయట ఉంది కదా, ఇంట్లో వాళ్ళు ఎవరు లేరు కదా, నాతో ఒక ఫోన్ అయినా మాట్లాడొచ్చు కదా అక్క. ఈడొకడు ఉన్నాడు చచ్చిపోతాడు ఏమవుతాడో, రెండు మాటలు నాకు చెప్పడానికి ఏముండదా?
ఆ పిల్ల ఫోన్ హ్యాక్ లో ఉంది, వాళ్ళ ఇంట్లో వాళ్ళు హ్యాక్ చేశారు.
వేరే వాళ్ళు ఫోన్ తీసుకొని ఒక్క ఫోన్ చేయడానికి రాదా అక్క?
వేరే వాళ్ళ ఫోన్ తీసుకుని నేను ఎట్లా చేస్తా నానా?
Mouni ఏం మాట్లాడుతున్నావు తెలుపు చెప్పాలా Mouni? ఒకప్పుడు ఎట్లా మాట్లాడినావు మళ్ళీ ఇంటికి పోయినప్పుడు దాచుకొని దాచుకొని ఎట్లా మాట్లాడుతుండే, వేరే వాళ్ళ ఫోన్ తోటి కొత్త కొత్త నెంబర్ తోటి ఫోన్ చేసి మా
ఇప్పుడు నేను నిన్ను నేను వదిలించుకోవడానికి ఫోన్ చేస్తలే నాన్న, కావాలనే నేను కొంచెం నీ దూరంగా ఉన్నా, నీతోటి లైఫ్ లాంగ్ ఉండాలని, నేను ఎట్లనో ఒకట్లా మన లైఫ్ సెటిల్ అవ్వాలని, మమ్మీ వాళ్ళకి ఈ పెళ్లి టాపిక్ వదిలి వెళ్ళాలనే నేను నీకు దూరంగా ఉన్నా.
Mouni మీ మమ్మీ వాళ్ళకి తెలుసా నువ్వు వాడు ఉన్నావు అని చెప్పి ఈడనే ఉన్నారు అనుకుంటారు ఇంకా మీ మమ్మీ వాళ్ళు.
లేదు, నేను మమ్మీ వాళ్ళకు కూడా చెప్పిన, నా వల్ల మీరు వాళ్ళని ఇబ్బంది ఎందుకు పెడుతురు, మామలని వాళ్ళని ఎందుకు పిలిచి ఊరికే గొడవ పెడుతురు, నేను ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోతా, నాకు చచ్చిపోతా నేను, ఊకే పెళ్లి పెళ్లి అని నన్ను ఎందుకు సావగొడుతురు మీరు, అసలు నాకు ఏంది పెళ్లి చేసుకుని నేను ఏం చేసుకోవాలి అది ఇది అని బెదిరించిన Ravan నేను. వాళ్ళు ఏమన్నారంటే నువ్వు అక్కడికి పోకపోయినా నాకు పర్వాలేదు కానీ అసలు నువ్వు ఇంటికి కూడా రాకపోయినా పర్వాలేదు కానీ నువ్వు బయటికి వెళ్ళు, వాళ్ళ దగ్గరనే ఉండక అంటారు మా మమ్మీ వాళ్ళు.
ఎందుకు Mouni నేనేం చేసిన? నువ్వు ఒక్కసారి లొకేషన్ పెట్టు, నీ కాడికి వచ్చి అన్న నేను వచ్చి మాట్లాడతా Mouni.
నువ్వేం చేయలేరా నాకు, నువ్వు నాకు ఏం చేయలే. బ- బ- బయట వాళ్ళు నా గురించి ఎక్కి చెప్తున్నారంట, ఏమని మీ పిల్ల అటు పోయి అట్లా అవుతుంది ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది ఇట్లా అవుతుంది అని వాళ్ళు మా మమ్మీ వాళ్ళకి మా డాడీ వాళ్ళకి చెప్పేసరికి వాళ్ళు పెళ్లి సంబంధం కూడా మా ఇంట్లో తేలేరంట. మన ఇంటి పక్కన వాళ్ళే తెచ్చిరంట, మా ఇంటి పక్కన వాళ్ళు.
మళ్ళీ నువ్వు చేసుకుంటావా?
నేను ఎందుకు చేసుకుంటా? చేసుకునేదాన్ని అయితే సరే, ఇప్పుడు నేను ఇంటికి పోయి నీకు ఫోన్ చేయకుండా నీ నంబర్ బ్లాక్ లిస్ట్ వేసి నేను మా
ఇప్పుడు నాతో మాట్లాడాను, నీకు నేను ఫోన్ చేసినా, నాకు నువ్వు ఫోన్ చేసినావా?
అట్లా అంటలేదు.
ఎంత బతిమలాడుకుంటే ఫోన్ చేపిస్తే ఒక్క ఫోన్ చేయడానికి ఎన్ని రోజులు పట్టింది నీకు?
మరి నీ నంబర్ నేను బ్లాక్ చేసేదాన్ని కదా, మళ్ళీ నాకేం అవసరము నేను పెళ్లి చేసుకునేదాన్ని అయితే.
Mouni నువ్వు నన్ను ఇటు ఇటు పోనిస్తలేవు, ఇటు పోనిస్తలేవు, మొత్తం బ్లాక్లోకి వెయ్యవు, మాట్లాడవు.
నీ నీకు చెప్
మాట్లాడినప్పుడేమో నాకు నువ్వే కావాలనుకుంటావు, మళ్ళీ నువ్వు మాట్లాడవు నాతోటి. ఏం మాట్లాడుతున్నావే
నేను మా ఏవో మాట్లాడనీకి ఒక టైం ఉంది నాన్న, టైం ఉంది, అది ఉంది, నేను మాట్లాడతా నీకు.
వద్దు Mouni, ఈడి దాకా తెచ్చి వెళ్ళిపోతే ఆ మనసు ఎంత బాధపడుతుందో నీకేం తెలుసు. నువ్వు ఉన్నావు పోయినావు, నీకు నువ్వు ఒక క్లారిటీతో, నేను చెప్పేది నువ్వు ఒక క్లారిటీతో ఉన్నావు, నువ్వు బాగానే ఉన్నావు.
నీకు ఇప్పుడు నీకు నీకు
నాకేం తెలిసే నేను ఏం నేను ఏం చెప్పాలి Mouni ఎవరికి, నేను ఎవరికి ఏం అడగాలి, నేను నాకేం తెలియదు. నువ్వు వెళ్ళిపోయినావు, వచ్చినావు ఎందుకో, పోయినావు ఎందుకో, ఎందుకు పోయినావు, అసలు ఏమనుకుంటున్నావు, నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు, నాకు ఒక్కటి అర్థమవుతలేదు తెలుసా
నాకు ఇప్పుడు నిన్ను చూడాలని ఉంది.
Mouni. నువ్వు ఎడు ఏడు నువ్వు లొకేషన్ పెట్టి ఆడికి వస్తా.
పెడతా కానీ నువ్వు మళ్ళా అన్న వాళ్ళకి ఎవరికి చెప్పకు, నువ్వు ఒక్కనివేరా.
నేను ఒక్కరిని నువ్వు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు Mouni? నేను ఒక్కరిని ఎందుకు వస్తా, అన్నకు వస్తా, అన్న అన్న నిన్ను తీసుకొని వస్తాను.
వద్దు, అట్లా అయితే నేను పెట్టను.
వీడికి రా Mouni, నువ్వు ఎందుకు రావు Mouni నా దగ్గరికి?
వస్తా, గుర్తుకొస్తున్నావు.
Mouni నువ్వు నా దగ్గరికి ఎందుకు వస్తలేవు Mouni? నేను గుర్తుకొస్తున్నా అంటావు, మళ్ళీ ఫోన్ లేపవు. ఇప్పుడు నేను గుర్తొస్తున్నానా? ఒక నిమిషం అయితే మళ్ళీ మర్చిపోతావు. నువ్వు ఏం చేద్దామో ఏం చేసుకుంటున్నావు అనుకుని నాకేం అర్థమవుతలే
ఒకసారి వీడియో కాల్ చెయ్యి, మాట్లాడతా నీతోటి.
Mouni. నువ్వు నా దగ్గర రా Mouni, వద్దు Mouni, ఎన్ని రోజులు నా పక్కకుండి వెళ్ళిపోయి.
టైం ఉంది నాన్న వచ్చడానికి, కానీ ఇప్పుడు వీడియో కాల్ చేయి ఒకసారి, నిన్ను చూస్తా.
వీడియో కాల్ కాదు Mouni, నేను నీ దగ్గరకు వస్తా Mouni, నాకు లొకేషన్ పెట్టు Mouni.
ప్లీజ్ Ravan, నీ కాలు మొక్కుతున్నానా, ప్లీజ్ ఒక్కసారి వీడియో కాల్ చేసి ఫేస్ చూపించు. ఎన్ని రోజులు అయితే నిన్ను చూడక కూడా.
సరే ఏడున్నావు చెప్పు, నువ్వు ఏ ఊర్లో ఉన్నావు చెప్పు, ఏ ఊర్లో?
నేను చెప్తా కానీ నువ్వు నాకు నాకు మెసేజ్ చేసి నీకు చెప్పు.
Mouni నువ్వు ఏడు నువ్వు చెప్పు Mouni, అన్న నేను వస్తాను Mouni రేపు.
చెప్పు ఫోన్.
సరే ఏడు నువ్వు చెప్పు, నేను ఒక్కనే వస్తాను.
నన్ను నన్ను ఒకసారి ఫోన్ చేస్తాను ఆగు, మమ్మీ వాళ్ళు వస్తారు.
Mouni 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 ఏడు నువ్వు చెప్పి పెట్టే.
ఆగు, ఫోన్ చేస్తాను ఆగు, మమ్మీ వాళ్ళు వస్తారు. ఎందుకు నేను మాట్లాడుతున్నా ఇప్పుడు తెలిసి ఏడికి అసలు వాళ్ళకి ఎట్లా తెలుసేమో నా గురించి మొత్తం.
సరే ఏడు నువ్వు చెప్పి పెట్టే Mouni, ఏ ఊర్లో
ఆగు, నేను మెసేజ్ చేస్తా ఆగు.
కనబడవా కనబడవా కన్నీరై మిగిలడతా.
ఏ ఊర్లో నువ్వు చెప్పి పెట్టు Mouni, ప్లీజ్ Mouni. వా.